తూర్పుగోదావరి జిల్లా ఏబిఎన్ పిఆర్ఆర్ డిగ్రీ పీజీ కళాశాలల్లో మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ కమిషన్ మహిళల కోసం న్యాయ శిబిరాన్ని నిర్వహించారు. మహిళల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు గురిచేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని తణుకు అడిషనల్ జిల్లా జడ్జ్ డి సత్యవతి అన్నారు. మహిళలు గృహహింసకు గురైనప్పుడు మహిళలు ధైర్యంగా పోలీస్ అధికారులకు కానీ సర్వీస్ ప్రొవైడర్, మెజిస్ట్రేట్ను సంప్రదించొచ్చని తెలిపారు.
చట్టాన్ని ఇచ్చింది వాడుకోమని ఇస్తారు కానీ ఆయుధంలాగా చేయమని, అంటే చట్టాన్ని మనం ఒక షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ, అంటే ఏదైనా మనకు అన్యాయం జరిగితే దాన్ని ఒక షీల్డ్ అంటే ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ దాన్ని ఒక కత్తిలాగా తీసుకొని పొడి చేయకూడదు ఎదుటోళ్ళని అన్యాయంగా. అంటే ఇక్కడ ఇప్పుడు ఎక్కువగా చూస్తుంది ఏంటంటే ఎక్కువ మంది ఈ చట్టాన్ని ఎలా చేస్తున్నారంటే కత్తిలాగా తీసుకొని వచ్చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే. అప్పుడు ఏమైపోయింది, ఫ్యూచర్లో ఏ చట్టం వచ్చిందంటే పురుషుల వివక్షత చట్టాలు వచ్చేస్తాయి.
మహిళలు భర్తల నుంచి నిరాదరణకు గురి అయితే గనక కోర్టు ద్వారా వాళ్ళు వాళ్ళకి కావలసిన భరణం, అంటే వాళ్ళకి కావాల్సిన ముఖ్యమైన ఫుడ్డు, బట్టలు, ఇతర కావాల్సిన అవసరాలు కావాల్సిన దాని గురించి భర్త నిరాకరించి అవన్నీ మీకు సమకూర్చకపోతే భర్త మిమ్మల్ని వదిలివేసి అతని ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటే అతని మీద మీరు భరణం నిమిత్తం మీరు ఏ కోర్టు పరిధిలో ఉంటే కనుక ఆ కోర్టులో మీరు కేసు వేసుకుని అతని ద్వారా మీరు నెల నెల భరణాన్ని పొందవచ్చు.